చెప్తున్నారు మాకు రైతుల గురించి. వాళ్ళ మొహాలకు తెలుసా అసలు డిఫరెన్స్? రబ్బీ ఖరీఫ్ వ్యత్యాసం తెలియని వాళ్ళు వచ్చి ఇక్కడ పిచ్చి పిచ్చిగా వాగుతున్నారు. ఈ జిల్లా తెలియ తెలుసుకోకుండా ఎనిమిది గంటలకు ఎందుకు తీయలేదు కొనుగోలు? మారుమూల ప్రాంతం నుంచి సరుకు వేసుకొని వచ్చేటప్పటికి తెల్లవారుతుంది. ఎనీవే ఆ టీఆర్ఎస్ వాహనాలు దేనికి పనికి రాకుండా పడి ఉన్నాయి, వానికి మన రైతులు వేసుకొని టైంకి వస్తారు ఎనిమిది గంటలకు. నిన్నటి వరకు కుక్కిన పేరు లాగా పడినోడు ఇవాళ లేచి ఓ పెద్ద మీసాలు తిప్పుతున్నాడు. పువ్వాడ వాళ్ళకి సమయం, సందర్భం, సౌమ్యం ఇవన్నీ రావు. ఏదో పని కట్టుకొని ఇక్కడికి వచ్చి మొన్నటి వరకు కుక్కిన పేన్ లాగా ఎలక్షన్లు ఓడిపోయిన తర్వాత నోరు మూసుకున్న వాళ్ళందరూ నిద్రలేసి ఇవాళ బౌబౌ అంటాం చాలా విచిత్రంగా ఉంది. వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడుతూ కేవలం సోషల్ మీడియాలో పెట్టుకునేదానికి అసత్యాలన్నీ కూడా ప్రజల్లో మోపటం ఇదేమి వాళ్ళకి వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్యది తెలుసు వాళ్ళకి. ఈ విధంగా వాళ్ళు అసలు ఏ మేము చేసిన ప్రమాణాలు ఏవి నెరవేర్చుకోవటం లేదని చెప్పి మాట్లాడటం చాలా శోచనీయం. ఎప్పుడన్నా ఇల్లు దాటి పోలీసు రక్షణ లేకుండా కారు దిగి పది మందిలో నిర్మామాటంగా తిరిగింటే వీళ్ళకి అవగాహన ఉండేది. కానీ ముందు వెనక పోలీసు రక్షణలు పెట్టుకొని తిరిగి ఇప్పుడు పిటపిట పేలినంత మాత్రాన మీరు దోసుకున్న కొండలు, కోతుల గుట్ట, కుక్కల గుట్ట, ఇవన్నీ కూడా రేగల గుట్ట, ఇవన్నీ గుట్టలన్నీ గుట్టలు మాయమైపోయి ఇప్పుడు సాఫీ అయిపోయినాయి. అందరికీ తెలిసిన వాస్తవాలు ఇవి. బోయిన వెంకన్న గారు వాస్తవాలతో తీసి ఈవెన్ లోకాయుక్తలో కూడా పెట్టడం కూడా జరిగింది. కాబట్టి కేవలం ప్రజల్ని మభ్యపెట్టి పరిపాలన ప్రభుత్వాన్ని ఏ విధంగా కించపరచాలి అనేది ప్రతిపక్షం పాత్ర అది కాదు అనేది వాళ్ళకి అర్థం కావటం లేదు. నిజంగా మీకు ఏదన్నా సహానుభూతి ఉంటే ప్రజల్లో ప్రజల్లోకి వెళ్ళి తిరగండి, కలవండి, తెలుసుకోండి. ఏదన్నా ఉంటే ఏ సందర్భం అయినా చెప్పండి, సలహాలు ఇవ్వండి. అంతేగాని మీ చేతకాంతనానికి మీరు ఈ విధంగా పెట్టుకోవటం అందరికీ తెలిసిన వాస్తవాలు. రాష్ట్రంలో ఒక మాట పేల్తారు, కేంద్రానికి వెళ్ళేటప్పటికి మీ ఎంపీలతో మీరందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఓట్లు వేసుకున్నారు. అమ్మాయి గారిని జైల్లో పెడితే విడిపించుకునేదానికి మీరు ఏం తపనలు, ఎన్ని ప్రార్థనలు, ఎన్ని బేరాలు పెట్టుకున్నది అందరికీ తెలుసు, అందరికీ తెలిసిన వాస్తవాలు.
కాబట్టి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన, జిల్లాలో మంత్రుల పైన తేలడానికి అవసరం లేదు. అన్ని తీసుకురావాలని ఈ రాష్ట్రం యావత్ భారతదేశంలో ఒక బెంచ్ మార్క్ నిరూపించాలని చెప్పి ఆలోచించిన ముఖ్యమంత్రిని కావాలని కించపరుస్తూ ఈ విధంగా ఈర్ష్య అసూయతో వాళ్ళు ప్రవర్తించడం చాలా శోచనీయం.
ఎప్పుడు లేట్ వస్తున్నారు?
హర్ష హరీష్ రావు గారు ఇక్కడికి రావటం, చెప్పటం, మా ఆ మార్కెట్లోకి వెళ్ళి ఎనిమిది గంటలకు ఎందుకు కొనుగోలు పెట్టడం లేదనేది it's a joke. ఎప్పుడన్నా జిల్లాలో ఉన్న మంత్రికి వాస్తవాలు తెలిసింటే ఆయన బ్రీఫింగ్ అన్నా ఇచ్చిండేవాడు. ఎనిమిది గంటలకి ఎవరు రారు సార్. మాది మారుమూల ప్రాంతాల నుంచి వాహనాలు కట్టుకొని మార్కెట్కి వచ్చేటప్పటికి తొమ్మిది అవుతుంది. మీరు చెప్పిన దానికి ఎనిమిది గంటలకు దుకాణం తీసి పెట్టుకుంటే అది అయ్యే పని కాదు. ఎప్పుడన్నా నాగలి పెట్టి దున్ని నీ నీటి సౌకర్యం ఏమైపోయింది? కమిషన్ భగీరథ, కమిషన్ కాళేశ్వరం, ఈ కమిషన్లలో మీ పోయినాయి. మీ ఈ విధంగా ఇంత ఇన్ని అవకతవకలు జరిగినందుకు మీరు ఇప్పుడు వచ్చి ఈ మాజీ మంత్రి ఇక్కడ ఏదో మాట్లాడుతున్నాడు, అవి చేసినాం ఇవి చేసినాం, మీరు అవన్నీ చేసింటే మీరు ఓడిపోయి ఉండేవాళ్ళు కాదు. మీరు చేసింది మీ చుట్టాలకి, మీకు తెలిసిన వాళ్ళకి, ఇండ్లు ఉన్నోళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చుకున్నారు. మీరు చెప్పిన డబుల్ బెడ్రూమ్లు ప్రజలకు అందలేదు, అన్ని మీరు కట్టలేదు. మీరు చెప్పిన మోసాలు ఇక్కడ రైతాంగానికి బేడీలేసిన వాస్తవం మాకందరికీ తెలుసు. నేను స్వయంగా ఇంటింటికి తిరిగి వాళ్ళకి ఆర్థిక శక్తిని అందించి వాళ్ళ కేసుల గురించి కూడా మేము కాపాడుకున్నాం. ఈ విధంగా సమాజంలో ప్రతి వర్గాన్ని నానా హింసలు పెట్టిన కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వం ఇవాళ వచ్చి జిల్లా ఖమ్మం జిల్లాకు వచ్చి ఇట్లా మాట్లాడుతూ ఉంటే జాలి కలుగుతుంది అంతే. I feel sorry for them. పాపం ఓడిపోయి ఏం చెయ్యాలో తెలియక అహంకారంతో రాజ్యమేలి ఎల్లకాలం మేమే ఉంటామని మీసాలు తిప్పిన వాళ్ళందరూ ఇవాళ నువ్వు రోడ్డు మీద నడిస్తే నిన్ను గుర్తుపట్టే దిక్కు కూడా ఎవరికీ లేదు.